శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ ఆ సురసేవిత భానుతేజ నీ నామగానంబు సదా మది పాడువేళ ఆనందముంది విఘ్న పాపములు అంతరించు శ్రీ గౌరీ పుత్ర నీ స్తోత్రము సిరిని గూర్చే. జై శ్రీమద్ రమారమణ గోవింద, జై శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతల్లికి, హనుమతి లక్షణ స్వాముల వారికి, బ్రాహ్మణపల్లి గ్రామ పెద్దలకు, ఆలయ కమిటీ వారికి, ఈనాటి కళాకారులకు, బ్రాహ్మణపల్లె భజనా బృందానికి, యూట్యూబ్ ఛానల్ అధినేత గిరి గారికి, లైవ్ సకలాడు వెంకట సుబ్బయ్య సారు గారికి, కీబోర్డు మాస్టర్ రమణారెడ్డి గారికి, కీబోర్డు ప్లేయర్ జయారెడ్డి గారికి, ఈనాటి కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి అన్నారెడ్డి వెంకటరెడ్డి గారికి, మాల్కోస్ మాల్కోస్. పార్వతి తనయా పరుగున రావా పాలించరావేమయ్యా ఓ వినాయక దీవించ రావేమయ్యా. అయ్యా పార్వతి తనయా పరుగున రావా పాలించరావేమయ్యా ఓ వినాయక దీవించ రావేమయ్యా. అది భలే అదిగా అబ్బా అది అయ్యా ఏ పాట పాడినా ఏ పూజ చేసినా అయ్యా ఏ పాట పాడినా ఏ పూజ చేసినా మనసార నిన్నే కొలిచేదమయ్యా. కావరావయ్యా కాపాడరావయ్యా అయ్యా అదే అయ్యా కావరావయ్యా కాపాడరావయ్యా మా ప్రార్థనాలకించుమా ఓ వినాయక మా ప్రార్థనాలకించుమా పార్వతి.
అయ్యా నీ తోడు లేక నిన్ను కొలువలేక గురుగారు, నీ తోడు లేక నిన్ను కొలువలేక ఇలలో ఏ కార్యం నెరవేరదు. అందుకోసమే నిన్నాశ్రయించితి. భలే! అయ్యా మా ప్రార్థన ఆలకించుమా ఓ వినాయక, మా ప్రార్థన ఆలకించుమా. పార్వతి తనయ పరుగున రావా, పాలించరావేమయా ఓ వినాయక, దీవించ రావేమయా. మళ్ళా అరే అయ్యా ధరణిలో బ్రాహ్మణపల్లె గ్రామములో నీవు అరే! అయ్యా ధరణిలో బ్రాహ్మణపల్లె గ్రామములో నీవు స్థిరముగా కొలువై ఉన్నావ దేవా. ఏ చోటకేగినా ఏ దైవము నోచినా అయ్యా తలచేమో నీ ధ్యానమే ఓ వినాయక, తలచేమో నీ ధ్యానమే. పార్వతి పాలించరావే మయా ఓ వినాయక, దీవించరావే మయా. బాయ్ జై శ్రీమద్రమారమణ గోవింద.